న్యూస్ 81కు స్వాగతం. సామూహిక హనుమాన్ చాలీసా పారాయణం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని అరవింద్ నగర్లో గల శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో శ్రీరామనవమి వరకు 6 మంగళవారాలు జరపతలపెట్టిన సామూహిక శ్రీ హనుమాన్ చాలీసా పారాయణం చేయడానికి వచ్చిన భక్తులతో ఆలయం కిక్కిరిసిపోయి ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నదని, భక్తిభావంలో భక్తులు మునిగిపోయారని సామాజికవేత్త తము రామచంద్రం అన్నారు. ఆలయ అర్చకులు రోహిత్ శర్మ మరియు ప్రముఖ వేద పండితులు, పురాణ బ్రహ్మ బిరుదాంకితులు సభాపతి బ్రహ్మశ్రీ తిగుల విశ్వశర్మ పంచాంగం గురించిన తెలియని ఎన్నో విషయాలను తెలియజేశారు. వేద పండితులు శ్రీమాన్ నంబి వాసుదేవాచార్య స్వామివారికి ప్రత్యేక పూజలు గావించారు. ముఖ్య అతిథిగా హాజరైన శ్వాసకోశ వ్యాధి నిపుణులు డాక్టర్ ధీరజ్రావు గారు లక్కీ డ్రాలో గెలుపొందిన వారికి బహుమతులు ప్రదానం చేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు భట్టు సుధాకర్, సభ్యులు వీరబత్తిని శ్రీనివాస్, అనంతుల ప్రేమ్ కుమార్, కొత్తపల్లి శ్రీనివాస్, ఊటూరి ఉమాపతి, ఎర్ర రంజిత్ కుమార్, రావికంటి రాములు, నూనె రాధాకిషన్, బీసీ సంఘం రాష్ట్ర కార్యదర్శి ముసిపట్ల లక్ష్మీనారాయణ, బేతి కృష్ణారెడ్డి, మానుక సంతోష్, జయశెట్టి రాజశేఖర్, సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
होय सिद्धि साखी गौरीशा।
तुलसीदास सदा हरि चेरा, कीजै नाथ हृदय महाडेरा।
सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा।
भीम रूप धरि असुर संहारा। रघुपति कीन्ही बहुत बड़ाई, तुम मम प्रिय भरतहि सम भाई।
सहस वदन तुमरो यश गावै, अस कहि श्रीपति कंठ लगावै।
सनकादिक ब्रह्मादि मुनीश, नारद शारद सहित अहीश।
यम कुबेर दिगपाल जहाते, कवि कोविद कहि
असुर निकंदन।
सिद्धि साखी गौरीशा।
तुलसीदास सदा हरि चेरा, कीजै नाथ हृदय महाडेरा। राम लक्ष्मण जानकी।
जय बोलो।
सदा रहो रघुपति के दासा।
तुम्हरे भजन राम को पावै, जन्म जन्म के दुख बिसरावै।
अंत काल रघुपति पुर जाई, जहाँ जन्म
हरि भक्त कहाई। और देवता चित्त न धरई, हनुमत सेई सर्व सुख करई। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई।
जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई।
सुतवीर हनुमान की, राजा रामचंद्र भगवान की। हर नमः पार्वती पते, हर हर महादेव हर। बोलो जगदम्बे माता की।
ఓం పరశివదేవనాశనాయ నమః. ఓం పరమంత్రనిరాకర్త్రే నమః. ఓం పరయంత్రప్రభేదకాయ నమః. ఓం సర్వగ్రహవినాశినే నమః. ఓం భీమసేన సహాయకృతే నమః. ఓం సర్వదుఃఖహరాయ నమః. ఓం సర్వలోకచారిణే నమః. ఓం మనోజవాయ నమః. ఓం పారిజాతద్రుమస్థాయ నమః. ఓం సర్వమంత్రస్వరూపే నమః. ఓం సర్వతంత్రస్వరూపిణే నమః. ఓం సర్వయంత్రాత్మకాయ నమః. ఓం కవీశ్వరాయ నమః. ఓం మహాకాయాయ నమః. ఓం సర్వరోగహరాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం బలసిద్ధికరాయ నమః. ఓం సర్వవిద్యా సంపత్ప్రదాయకాయ నమః. ఓం కంసేననాయకాయ నమః. ఓం భవిష్యచ్చతురాననాయ నమః. ఓం కుమార బ్రహ్మచారిణే నమః. ఓం రత్నమండలదీప్తిమతే నమః. సంచలద్వార సన్నద్ధలంబ నమః. ఓం గంధర్వ విద్యా తత్వజ్ఞాయ నమః. ఓం మహాబలపరాక్రమాయ నమః. ఓం కారాగృహముక్త్రే నమః. ఓం శృంఖలాబంధవిమోచకాయ నమః. ఓం సాగరోత్తరకాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం రామదూతాయ నమః. ఓం ప్రతాపవతే నమః. ఓం కేసరీ సుతాయ నమః. ఓం సీతాశోక నివారకాయ నమః. ఓం అంజనగర్భసంభూతాయ నమః. ఓం బాలార్కసదృశాననాయ నమః. ఓం విభీషణ ప్రియ నమః. ఓం సంజీవనగ్రహాత్రే నమః. ఓం శుచయే నమః. ఓం వాంగ్మినే నమః. ఓం దృఢవ్రతాయ నమః. ఓం కాలనేమి కృందనాయ నమః. ఓం హరిమర్కమగ్రాయ నమః. ఓం దంతాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం నమః. ఓం శరపంజరవేదకాయ నమః. ఓం దశబాహవే నమః. లోకపూజ్యాయ నమః. ఓం జాంబవత్ప్రీతివర్ధనాయ నమః. ఓం శ్రీ సీతా సమేత శ్రీరామపాదా సేవా దురంధరాయ నమః. ఓం వ్యవహారిక దక్షిణాం సమర్పయామి. అత మంగళ నీరాజన దీపం.
రామయ్య మెచ్చిన దూత నీవని, రామ జపములు నే చేయగలనా? జయ జయ హనుమా భక్తాంజనేయ, ఇదిగో హారతి మారుతీశ. జయ జయ హనుమా భక్తాంజనేయ, భక్తాంజనేయ, భక్తాంజనేయ.
శ్రీ అభయాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందం భవం భవానీ సహితం నమామి. ప్రతిష్టాయై స్వాయతే. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే రామపత్న్యై చ ధీమహి తన్నో సీతా ప్రచోదయాత్. విద్మహే ఊర్మిళేశాయ ధీమహి తన్నో లక్ష్మణ ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. శ్రీ అభయాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. చరణకమలే దివ్యమమి యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపం. అందరూ కూడా చెప్పండి.
శ్యామ్
సుందర విగ్రహ మేఘ శ్యామ్
గంగా తులసీ సాలగ్రామ్
గంగా తులసి సాలగ్రామ్
గంగా తులసీ సాలగ్రామ్
గంగా తులసి సాలగ్రామ్
రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం.
రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం.
భద్రగిరీశ్వర సీతారాం
భద్రగిరీశ్వర సీతా
భద్రగిరీశ్వర సీతారాం
భద్రగిరీశ్వర సీతారాం
భక్తజన ప్రియ సీతారాం
భక్తజన ప్రియ సీతారాం.
రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన
రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం.
జయ రఘునందన సీతారాం
జయ రఘునందన సీతారాం.
జయ రఘునందన సీతారాం జానకి వల్లభ శిలభ సీతారాం
జయ రామ్ జానకి వల్లభ
రఘుపతి రాఘవ రాజా రామ్, రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం,
రఘుపతి రాఘవ రాజా రామ్,
పావన సీతారాం,
రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం,
పతిత పావన.
పో పో అంటే జీవితాంతం పోలేదు. చివరికి మరణశయ్యపై ఉన్నాడు. ఎవరు? దీక్షితుడు తండ్రి. రామారామ అంటూ చివరి కోరిక నాయన ఇప్పుడైనా రాముని గుడికి వెళ్ళు నాయన అని అంటే, సరే నాన్నగారు మీరు చెప్పారు కదా, నాకు భక్తి ఉంది, కానీ మీలాగా నేను రామ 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 అంటూ 1000 సార్లు అనను, రామహ అని ఒకసారి అంటానని చెప్పాడు. పర్వాలేదు నాయన నువ్వేమన్నా చెప్పు, నువ్వు వెళ్ళు అంటే ఆయన రామాలయంకి వెళ్ళి రామహ అన్నాడండి. ఇంకా మళ్ళీ తిరిగి రాలేదు, మళ్ళీ తిరిగి రాలేదు. అంటే ఆయన అంత సమర్పణ భావం రాలేదు అంటే చాలా మంది వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళి ఆయన అక్కడ పోయాడంటే అది ఇది అంటే వాళ్ళ తండ్రి చెప్పాడు, లేదు లేదు మంది చెప్తున్నారు కదా, మరి మన కర్మ ఫలితాలు అంటే కర్మ ఎలా ఉండాలి, భక్తి ఎలా ఉండాలి? మూడు రకాలుగా ఉంటాయంట భక్తులు. ఒకటి రాయిలాగా, ఒకటి బట్టలాగా, ఇంకొకటి నవ్వొత్తులాగా. రాయిని నీళ్ళలో పెట్టి తీస్తే ఎంతసేపు తడి ఉంటుంది? ఒక సెకండే. అదే బట్ట నీళ్ళలో వేస్తే కొద్దిసేపు ఉంటుంది. అదే నవ్వొద్దు దాంట్లో కరిగిపోతుంది. మీ భక్తి కూడా భగవంతునిలో కలిసిపోవాలి. అలాంటి భక్తి ఉండాలి తప్ప రాకండి వేస్ట్, మీరు వచ్చి వేస్ట్. ఎవరైతే మాట్లాడుతున్నా అందరిని అనట్లేండి, క్షమించాలి. ఎవరైతే మాట్లాడుతున్నారో, ఎవరికైతే ఆ రోజు మనం శివరాత్రి రోజు చెప్పుకున్నాం, మననం చేసుకోవాలి. ఎదుటి వ్యక్తి ఎవరు అనేది అవసరం లేదండి, వారి విషయం మంచి విషయాలు మిస్ అయిపోతాం. చాలా జాగ్రత్తగా ఉండాలి గుడికి వస్తే.
కార్యక్రమంలో భాగంగా 5వ మంగళవారం ఈరోజు మన అభయాంజనేయ స్వామి దేవాలయంలో మాతల సమక్షంలో, వేద పండితుల సమక్షంలో మనం జరుపుకుంటున్నాం. ఇది అందరికీ శుభ సూచకం. ఈరోజు ఇటు కార్యక్రమానికి మీరందరూ సమయానికి వచ్చి కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నారు. ఇదే విధంగా ఇక ముందు కూడా అభయాంజనేయ స్వామి దేవాలయం మనకు కొత్తగా సుపరిచితులు. వారు ఈరోజే మన దేవాలయంగా వచ్చారు. వారికి స్వాగతం. దేవాలయ పక్షాన కృతజ్ఞతలు.
ఇంతటి విశిష్టమైన కార్యక్రమానికి ఆహ్వానించినందుకు పెద్దలకు ధన్యవాదాలు. అలాగే అందరికీ ఆంజనేయ స్వామి ఆశీస్సులు అందాలని కోరుతూ ఇటువంటి భక్తిని ప్రదర్శించిన మాతలందరికీ శుభాభినందనలు తెలుపుతూ ధన్యవాదాలు.
ప్రణతక్లేశనాశాయ శ్రీకృష్ణాయ వయం నుమః.
అయ్యా మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. వాసుదేవ
జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః.
స్వామి సన్నిధి వద్ద చూస్తే నిజంగా దివ్య భాషణం వారు అందించవలసిందిగా మనందరి పక్షాన వారిని కోరుతా ఉన్నాను.
వేదాంతద్వయతత్వజ్ఞం మంత్రమంత్రార్థదం గురుం శ్రీమన్నారాయణాచార్య రామానుజయతిం భజే. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి శ్రీచరణాలకు అనేక అనేక దాసోహాలు సమర్పిస్తూ, అస్మద్గురువులైనటువంటి బ్రహ్మశ్రీ విశ్వనాథ శర్మ గారి యొక్క శ్రీచరణాలకు అనేక అనేక దాసోహాలు సమర్పిస్తూ, విచ్చేసినటువంటి భక్తజనులకు, భాగవతోత్తములకు, వైద్య నిపుణులకు, పత్రికా వారికి అందరికీ కూడా అనేక అనేక స్వాగత వచనాలు తెలియజేస్తూ, వాస్తవానికి ఇందాక మన వాళ్ళు మాట్లాడినట్టు ధర్మానికి గ్లాని ఇప్పటికీ చాలానే జరిగింది, ఇంకా జరుగుతూనే ఉంది. రాబోయే కాలంలో ఇంకా ఎలా ఉంటుందో మనకు తెలియదు. మా పరంగా చూస్తే మా తాతగారి తరం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా సరే ఆధ్యాత్మిక మార్గమా, దాంట్లో రావడం, తోచినటువంటి సేవ చేయడం, ఆ సమకాలీకంగా ఉన్నటువంటి వారందరూ కూడా దాన్ని సక్రమంగానే చేశారు, మనందరికీ ఆదర్శంగా నిలిచారు. మా నాన్నగారి తరం దగ్గరికి వచ్చేసరికి సగం మంది ఆధ్యాత్మిక మార్గంలో, మిగతా సగం మంది లౌకికమైనటువంటి మార్గంలో ఉండి అప్పటికీ ఎంతో కొంత ధర్మాన్ని. ఇప్పుడు మా తరం దగ్గరికి వచ్చేసరికి గుడి లేదా భగవంతుడు లేదా దేవుడు అంటే కూడా అదేదో ఎప్పుడో మనకు మనసు బాగాలేకపోతే వెళ్ళేటటువంటి అందరిలో ఉన్నటువంటి చైతన్యాన్ని ఉత్తేజింపజేసేటటువంటి ఒక కేంద్రంగా భావించడం అనేటటువంటిది బాగా తగ్గిపోయింది. వాస్తవంగా చాలా బాధాకరమైన విషయం. సరే, ఆ రకంగా తగ్గిపోయినా ఇవాళ రేపు మనకు ఉన్నటువంటి ఆధ్యాత్మిక గురువులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారైనా అటువంటి వారు ఎవరైనా సరే వారందరి యొక్క అమృత వచనాల చేత ఎంతో కొంత మళ్ళీ అందరూ కూడా సనాతన ధర్మం అనేటటువంటి ఆ మార్గంలోకి రావడానికి బాగా ఇష్టపడి ఇప్పుడిప్పుడుగా మళ్ళీ యువత కూడా ఈ మార్గంలోకి రావడానికి ఇష్టపడుతోంది. చాలా సంతోషమైన విషయం. ఇప్పుడు మా తరమైనా ఆ తర్వాత వచ్చేటటువంటి తరమైనా మా యొక్క తల్లిదండ్రులుగా మీ అందరికీ ఉన్నటువంటి ఒక చిన్న చిరు బాధ్యత, వాళ్ళందరినీ పెంచి పెద్ద చేస్తున్నారు, యోగ్యులుగా తీర్చిదిద్దుతున్నారు. అదంతా సామాన్యంగా ప్రతి తల్లిదండ్రులు చేసేటటువంటి ప్రక్రియ. మనము ఈ మన ఆచార్యుల యొక్క అనుగ్రహంతో ఒక ధర్మ మార్గంలో మనందరం కూడా బాగా నడుస్తున్నాం కాబట్టి మీ యొక్క సంతానాన్ని అందరినీ కూడా ఇంకా వారి యొక్క స్నేహితులైన ఆ తర్వాత వచ్చేటటువంటి పరంపర అయినా అందరికీ కూడా మన ధర్మం యొక్క విశిష్టతను తెలియజేసి మన ధర్మం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశ్యాన్ని బాగా తెలియజేసి ఈ ధర్మంలోకి ఇంకా వారిని ఎంతో కొంత తీసుకురావాల్సిందిగా మీ అందరి
భగవంతుడు ఏమంటాడంటే, తూ కర్తే रहते तो जो तू चाहता है.
అభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హతమ్మ సురాలులమ్మ అయినటువంటి జగన్మాత కొలువై ఉన్నది. అట్లాగే మీ అందరిలో కూడా ఒక చైతన్య శక్తి ఉంది, భగవత్ స్వరూపం. అటువంటి భగవత్ స్వరూపానికి శతద సహస్రద వందనాలు తెలియజేస్తూ మా రాజశేఖర్ అన్న ఏం చెప్పినాడంటే రామనామం గురించి చెప్తాడు అని. రాముడు ఎట్లా పుట్టినాడో విన్నాం, రాముడి యొక్క పేరు ఎట్లా పెట్టినారో విన్నాం, రాముడు వద్ద ఏం చేశాడో ఇక్కడ చుట్టూ బొమ్మలు వేశారు చూస్తున్నాం. ఇక మనం చేయవలసింది ఏమిటంటే వాళ్ళు చేసిన అల్పాహారాన్ని తినిపోవడమే. అది మించింది ఎంత గొప్పది అనేది చెప్పడానికి సరిపోం మనం. ఎందుకు సరిపోమంటే దానికి ఉన్న గొప్పదనం సాక్షాత్తు కైలాస శంకరుడు కాలడి శంకరుడై భూమి మీద అవతరించి మన ధర్మస్థాపన కోసం తాను ఎన్నో కాలాలు తన వాక్కు మీద ఉండేటువంటి ఒక శారదాదేవి యొక్క అనుగ్రహము చేత అందరినీ ఓడించి మన సనాతన వైదిక ధర్మాన్ని నిలిపిన భూమి పైన పుట్టినందుకు మనం అదృష్టవంతులం. అది జరిగిన తర్వాత కొంతకాలం వరకు మళ్ళీ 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 మన సాంప్రదాయం పోతూ ఉంటే శరీరాన్ని విడిచిపెట్టి 100 సంవత్సరాలు జీవించి తన శరీరాన్ని విడిచిపెట్టి ఏ మూల మంత్రాన్ని ఎవరికైతే ఉపదేశించకూడదో సాక్షాత్తు వైకుంఠనాథుని యొక్క శిఖరాన్ని ఎక్కి సమస్త జనావళి ఆ నామాన్ని జపించాలని చెప్పినటువంటి ఒక అష్టాక్షరి మంత్ర ఉపాసకులు మన భగవద్ రామానుజులు జన్మించినటువంటి ఒక భూమిపైన మనం జన్మించాం. అదృష్టవంతులం మనం అంటే ఒక చీమ పుడుతున్నది, పురుగు పుడుతుంది, దోమ పుడుతున్నది, మనం కూడా పుడుతున్నాం. వాటికి ఏం జ్ఞానం లేదు, దేని మీద ఉండాలి దేని మీద ఉండకూడదని. మనకు ఒక జ్ఞానం ఉంది, దేన్ని మనం పట్టుకోవాలి దేన్ని మనం విడిచిపెట్టాలి అని. విడిచిపెట్టవలసింది పట్టుకుంటున్నాం, పట్టుకోవలసింది విడిచిపెడుతున్నాం. ఇది ఒక్కటి చేస్తే చాలు, ఇంకేం అక్కర్లేదు. ఆ రామనామానికి ఇంత గొప్పతనం. ఏదో విష్ణుమూర్తికి సంబంధించిన దేవతార్చన చేసే వాళ్ళంతా ఏదో వైష్ణవులను కృష్ణ భక్తులను అంటారు. ఆరాధన చేసే వాళ్ళంతా శైవులు అని, శాక్తయులని, ఇంకా ఎన్నో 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 పేర్లు ఉన్నాయి. కానీ రాముని జపం చేసే వాళ్ళు ఇద్దరు చేస్తారు. రామ అనే వాళ్ళకి వైష్ణవము ఉన్నారు, స్మార్తులు ఉన్నారు, మనందరం ఉన్నాం. ఈ రామనామం ఎంత గొప్పది మనం ఆలోచన చేస్తే, రామనామాన్ని పట్టుకున్నవాడు ఎవరంటే లోపల ఉన్న ఆంజనేయ స్వామి. ఆయన ఎంత సంతృప్తి చెందుతాడంటే రామ అంటే చాలు సంతృప్తిని చెందుతాడు. అందరికీ తెలిసిందే, శివ పంచాక్షరిలో ఉన్నటువంటి ఒక మా అనే అక్షరం, అష్టాక్షరిలో ఉండేటువంటి ఒక రా అనే అక్షరం, రెండు కలిపితేనే రామ అయినాయి. కనుక వాల్మీకి మన కథలు కథలు ఎన్నో ఉన్నాయి. వాల్మీకి కూర్చుంటే ఆ మర్రి, ఈ మధ్యలో కూర్చుంటే ఆ మర్రి, మర్రి, ఆ మర్రి, మర్రి పోయి రామనామం వచ్చింది అని, దాని ద్వారా రాముడే సాక్షాత్తు ఉద్భవించినాడు అని. ఎందుకోసం ఉద్భవించినాడు రాముడు అంటే మనట్లాంటి వాళ్ళు పుడతారని ఆయనకు ముందే తెలుసు. కలికాలం ఎంత గొప్పది అంటే ఏది పట్టుకోవాలో అది విడిచిపెడతారు, ఏది విడిచిపెట్టాలో అది పట్టుకుంటారు. కనుక నేనే ఒక అవతారం ఉండాలి, ఒక మనిషి ఎట్లా బతకాలి అనేటువంటి ఒక ఆ ధర్మస్థాపన కోసమే తనంతట తానే అవతరించిన సాక్షాత్తు అపర విష్ణుమూర్తి యొక్క అవతారమే రాముడి యొక్క అవతారం మనందరికీ తెలుసు. మరి రాముడు సంతోషం ఎట్లా పడతాడట అంటే ఆయన దాసుణ్ణి సేవిస్తే చాలా సంతోషపడతాడు. ఎక్కడైతే రామనామం జరుగుతుందో అక్కడ సాక్షాత్తు ఆంజనేయ స్వామి ఒక స్వరూపంలో కూర్చుంటాడు. ఇప్పుడు ఇక్కడ కూడా ఎక్కడో ఒక దగ్గర మన మాటలన్నీ వింటున్నాడు, మనందరినీ చూస్తున్నాడు. ఎక్కడున్నాడు స్వామి? మనం వెతికితే ఎక్కడ కనిపిస్తాడంటే అందరూ చూపించేది లోపల, కానీ మనలోనే ఉన్నాడు. మనం ఇంట్లో ఉండేటువంటి వ్యవస్థనంతా విడిచిపెట్టి ఇన్ని ఇన్ని గంటలు ఉడకపోసినా, ఫ్యాన్లు వేయకపోయినా, మంచినీళ్ళు ఇవ్వకపోయినా దప్పికి ఓర్చుకొని కూర్చున్నామంటే ఆయన అనుగ్రహం తప్ప ఇంకా ఏం లేదు. అది ఆ ఋషులు మరి ఇంత చేస్తున్నాం మనకు అనిపిస్తుందండి, ఇన్నిసార్లు మనం పారాయణం చేశాం, ఇన్నిసార్లు గుడికి వెళ్ళాం, ఇంత చేస్తున్నాం, భగవంతుడు రోగి ఉన్నాడు. ఆ రోగికి ఒక వ్యాధి వచ్చింది, షుగర్ అనే వ్యాధో బీపీ అనే వ్యాధో వచ్చింది. ఎంత పెద్ద డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, మీరు ఏం చేస్తారు? ఆ రోగము పెంచకుండా చూస్తారు తప్ప రోగాన్ని నివారించేటువంటి ఒక శక్తి ఎవరికి లేదు. ఆ రోగం పెరగకుండా ఉండాలంటే ఓ డాక్టర్ అంటాడు, షుగర్ ఉన్న వాళ్ళైతే వాకింగో ఇంకేదో ఇంకేదో ఆయన చెప్పవలసినటువంటి ఒక నియమాలన్నీ చెప్తే అది పెరగకుండా ఉంటుంది. అట్లాగే రాముడు ఏం చేసినాడంటే ఒక ఆంజనేయ స్వామిని ఒక మర్కటంలాగా తను ముందు చేసుకున్నాడు. ఆ కోతిని ఎందుకు ఎంచుకున్నాడంటే మనుషులు ఈ విధంగానే పుట్టి వెళ్ళి కట్టడి చేయగలిగినటువంటి ఒక నామం ఏది ఉంది లోకంలో అంటే కేవలం ఒక్క రామనామమే. అటువంటి రామనామం పట్టుకున్నటువంటి ఒక మర్కటం మన మనసులో ఉంటుంది. ఇప్పుడు కూర్చున్నంతసేపు మనం ఎక్కిపోతారు, మన వాళ్ళు మనల్ని ఎక్కించుకోవడానికి వస్తారో రారో, ఇటువంటి ఆలోచనలు ఆ కోతి గోడ మీద కూర్చొని అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నట్టుగా మన మనసంతా వికలత చెందుతూనే ఉంటుంది. చెందినప్పటికీ ఇంత కారుణ్యమూర్తి అంటే ఏ విధంగా అయినా సరే భగవన్ నామం చెప్పే వాళ్ళ వెంబడి మన వెన్నుపూస ఎట్లాగైతే మనకు కనిపించదో మన వెనకాల భగవంతుడుండి మంచి కార్యాల వైపు మనం నెట్టుతాడు.
ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి జగిత్యాలలో. కేవలం ఇక్కడికే ముందు వస్తాడు. మరి నిజంగా హనుమ ముందు వస్తాడంటే మీరు మనందరం చదివే ఈ హనుమాన్ చాలీసా తులసీదాసు గారు, ఆయన జన్మించిన తర్వాత పుట్టడం పుట్టడమే రాముడు ఎట్లా పుట్టినాడో ఈయన అట్లానే పుట్టినాడు. వచ్చే వందనం చేసుకుంటూ నీళ్లు పోస్తూ ఉంటే ఆ చెట్టు నుంచి ఓ పిశాచం కిందికి వచ్చింది. అది గంధర్వ రూపాన్ని పొందింది. పొంది కిందికి దిగిన తర్వాత నీ తపస్సు వల్ల నేను మంచి స్థితికి వచ్చాను, నా శాపము నుంచి విముక్తిని పొందినాను. కనుక నేను ఇప్పుడు ఒక వరం ఇవ్వాలనుకుంటున్నాను, ఏం కావాలి అని అడిగినాడు. ఏమి లేదయ్యా, నేను నిత్యం చేసే ఏ రామనామం ఉందో ఒక్కసారి ఆ రాముణ్ణి నేను చూడాలి అన్నాడు. రాముణ్ణి చూడమని చేస్తే లాభం లేదు. రాముడి దాసుడైన ఆంజనేయ స్వామిని నువ్వు పట్టుకుంటే ఆయన నీకు రాముణ్ణి చూపిస్తాడన్నాడు. అనగానే ఈయన వెతుకుతున్నాడు, మరి ఆంజనేయ స్వామి ఎక్కడుంటాడు, ఎక్కడుంటాడు ఏమిటయ్యా, నీకు రాముడి కథ తెలుసు అంటున్నావు, రాముడి కథను ప్రవచనంలాగా చెప్పు. అక్కడికి ఏదో ఒక రూపంలో ఆయన వచ్చి కూర్చుంటాడు. మరి నేను ఆయనను గుర్తించడం ఎట్లా అని అడిగి.
జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో వచ్చే సోమవారం అనగా 7/4/2025 సోమవారం రోజు వీర హనుమాన్ విజయయాత్ర చేపట్టడం జరిగింది. ఇట్టి వీర హనుమాన్ విజయయాత్ర స్థానిక మడేలేశ్వర దేవాలయం నుండి టవర్ సర్కిల్, తహసీల్ చౌరస్తా, జంబిగద్దె వరకు ఇట్టి వీర హనుమాన్ విజయయాత్ర సాగుతుంది. ఇట్టి విజయయాత్రలో ప్రతి హిందువు తప్పకుండా పాల్గొనాల్సిందిగా ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ప్రతి హిందువు ఐక్యంగా ఉండాలంటే ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాల్లో తప్పకుండా పాల్గొనాలి. ఇలాంటి అవకాశం ఎప్పుడు రాదు. వచ్చినప్పుడు మాత్రం ప్రతి హిందువు తప్పకుండా వినియోగించుకోవాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈ వీర హనుమాన్ విజయయాత్రను ప్రతి హిందువు విజయవంతం చేయాల్సిందిగా పదే పదే ప్రార్థిస్తూ.